హలో!
ఆ! హలో.
ఆ! ఏటి సంగతులు?
హ్మ్. అలా కొంచెం చిన్న ఇన్ఫర్మేషను.
ఆ!
అది మా ఇంటి ఓనర్ ఉన్నాడు కదా!
ఆ! ఏ ఏమైనా అయిందా?
ఆ! చిన్న దాంట్లో ఇరుక్కున్నాడు.
ఆ!
డబ్బులు మొత్తం పోగొట్టుకొని నా దగ్గరకొచ్చి ఏడుస్తున్నాడు.
అవునా? ఆహా!
అదే మంచిగా పెళ్ళయింది. ఇద్దరు పిల్లలున్నారు ఆడికి. ఓనర్ రెండు బిల్డింగులున్నాయి. మంచిగా ఉంది.
హ్మ్. ఏ నువ్వు రెంట్ కట్టట్లేదనా?
కాదు. ఆడు యాక్చువల్‌గా ఎవరో ఈ మధ్య ఫేస్‌బుక్ అయన్నీ ఇన్‌స్టాలు, ఇన్‌స్టాగ్రామ్ వచ్చిన తర్వాత అన్నీ మంచి మొబైల్ కొని అన్నీ ఇన్‌స్టాల్ చేసుకున్నాడు.
హ్మ్. చేసుకుంటాడు. కరువు బ్యాచ్. ఆహా!
చే- చేసుకొని ఈ మధ్య ఈ యాప్స్ వస్తున్నాయని ప్రమోట్ చేస్తున్నారు కదా, ఈ సెలబ్రిటీస్ కూడా వాళ్ళు వీళ్ళు జ- చెప్తుంటే అమ్మాయిలు తగులుతారు యాప్స్ చేసుకుంటే అని.
హ్మ్. అవును.
ఆ, ఈడు కూడా అలాంటిది ఏదో ఒకటి యాప్ డౌన్లోడ్ చేసుకొని రిక్వెస్ట్ పెట్టాడంటే ఎవరికో ఒక అమ్మాయికి.
లేదా ఆ అమ్మాయే పెట్టుంటది మనోడికి.
అవునా? మరి ఏం జరిగిందో ఏమో, ఈయనకైతే ఒక రిక్వెస్ట్ వచ్చింది, మరి వెళ్ళిపోయాడంట.
ఆ! ఆ! ఓయో రూమ్‌కెళ్ళిపోయాడా?
రూమ్ ఈ ఏడో ఏడో ఏదో రూమ్ ఓయోలోనో లేకపోతే మరి ఆ అమ్మాయి పిలిచినట్టుంది రూమ్ కి. ఆ అమ్మాయి సెట్ చేసినట్టుంది మరి. మరి ఇక్కడైతే కాదు, ఈ సరౌండింగ్స్ ఎక్కడో అవుట్స్కట్స్ లోకి వెళ్ళినట్టున్నాడు.
నా నాకు తెలుసులే. నాకు అర్థమైపోయింది మొత్తం సినిమా.
ఆ, ఏంది నీకు తెలుసు ఈ మ్యాటర్?
ఎందుకు తెల్దు? ఇయన్నీ ఫేక్. ఇప్పుడు ఈ మధ్యన బాగా ఎక్కువైపోయినాయి. ఈ బురద గుంటలుంటాయి కదా!
ఆహా, ఏంది మీ మ్యాటర్ ఏంది?
ఈజీ ఈజీ మనీ కోసం ఇదంతా ఒక ట్రాపు. ఏముంటాయి ఈ బురద గుంటలు?
ట్రాపా?
ఆ! Forty plus, forty five plus age ఉన్న, ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకొని వాట్సాప్‌లో వీడియో కాల్స్ చేయడమో, లేదంటే చాటింగ్ చేయడమో, లేదా ఇన్‌స్టా,
ఆ, ఆహా, అంకుల్సే Target.
Facebook. ఆ! అంకుల్స్ అంకుల్సే కదా! క కరువులో ఉండేది. ఆళ్ళ దగ్గరైతే డబ్బులుంటాయి. నిబ్బా నిబ్బీల దగ్గర ఏముంటాయి?
ఆహా, ఓకే.
ఈ ఎదవలు డిబ్బీలు చెతగ్గొట్టి బ దాంట్లోనే బాగా బిజీగా ఉంటారు. నిబ్బీలు, డిబ్బీలు. అంకుల్ అనుకో ఆహ్, అంకుల్ ఇంకా డిబ్బీల్లో డబ్బులేసి స్టేజ్‌లో ఉంటాడు కాబట్టి ట్రాప్ చేస్తారు.
ఆ, ఆ,
అప్పుడేంటి ఆ!
అదేలే, అన్ని సెట్లు అయిపోయి రిలాక్స్డ్ గా ఉంటాడు.
హ్మ్. మనోడు పెన్షన్ తీసుకునే ఏజ్‌లో టెన్షన్ తీసుకోడు కదా! అని చెప్పేసి ఈళ్ళు చేస్తారు. అవతల టెన్షన్ అప్పుడు మొదలవుద్ది.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే అమ్మాయి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మీ ఆంటీ ఇంటి ఓనర్‌కే ఫోను చేసిందనుకో ఫర్ సపోజ్.
ఆ.
అంకులు మంచి బిజీగా బె రొమాంటిక్ సీన్ ఏదో టీవీలో చూస్తా ఉంటాడు. ఈ బురదగుంట హాయ్ ఫ్రెండ్ అని మెసేజ్ పెట్టి ఉంటది. ఏంది వాట్సాప్‌లోనో, స్నాప్‌చాట్‌లోనో, ఇన్‌స్టాగ్రామ్‌లోనో దేంట్లోనో. మనోడు బురదగుంటకి లెగుతదింకా. అసలే మనోడు శ్యామ్ సుంగరాయ్ కదా!
ఆ, ఈ మధ్య అదే కొంచెం కొంచెం కొత్తగా యంగ్ బాయ్ లా తయారయ్యాడులే.
హ్మ్. మనోడు కామ్ చొంగరాయి, శాంగ్ చొంగరాయి, శ్యామ్ చొంగరాయి కదా!
ఉమ్.
ఇంక సొంగ కార్చేస్తాడు ఇంకా. మ మనల్ని ఎవడ్రా ఆపేదని చెప్పేసి ఇంక చాటింగ్ మొదలు పెడతాడు. ఇంకా అమ్మాయి ఇంక టైం ఇవ్వదు ఇంకా. ఒక్క రోజులో ఇదిగో ఏంటి మరి పరిస్థితి?
ఆ.
తమ్ముడు మీ చిన్న నీ చింతపండు పులుసు కావాలి నాకు.
ఆ,
ఒకసారి రూమ్‌కి సెట్ చేయి మరి వస్తున్నాం వెళ్దాం అంటే అప్పుడు ఆ అమ్మాయి ఆ!
ఆ,
దానిదేముంది రూమ్ సెట్ చేసేద్దాం మనోడికి ఇంక వెంటనే. ఓయో రూమ్‌లోకెళ్ళిపోతారు.
ఆ,
ఇంక ఓయో రూమ్‌లోకెళ్ళిపోయిన తర్వాత ఇంక అమ్మాయి ఏంటంటే ఇంక బట్టలు ఇప్పుద్ది.
ఆ,
జ- బట్టలు ఇప్పడం అంటే మొత్తం పూర్తిగా కూడా ఇంకా ఇన్‌స్టా రీల్స్‌లోనే బెస్ట్. ఇంకా ఇప్పుతారు. వీడు ఓయో రూమ్ తీసుకొని అన్నీ చేసి ఆ అమ్మాయి ఏమి ఇప్పదు.
ఆ, ఆ,
జస్ట్ లోపల ఆల్రెడీ బనియన్ ఉంటుంది, వేరే ఉంటుంది. ఓ ప- షర్ట్ ఇలా ఇప్పుద్ది అంతే.
ఆ,
పోలీస్ ఎంటర్ అవుతాడు.
ఆ,
Police enter, what this, what happening here, prostitution చేస్తున్నారా మీరు, వ్యభిచారం చేస్తున్నారా, పదండి స్టేషన్కి అని చెప్పేసి హడావుడి చేస్తాడు.
ఆ,
నిజం పోలీసు కూడా అంత హడావుడి చేయడు.
ఆ,
నిజం పోలీసు కూడా అంత హడావుడి చేయడు.
ఆ.
సీరియల్ ఆర్టిస్ట్ లాగా వీడు మాత్రం చేసేస్తాడు ఈ పోలీస్ ఫేక్ పోలీస్ గాడు. ఆ, ఇంకా అంకుల్కి ఇదంతా తెలియదు కదా అంకులు.
తది వేసుకుంటాడు.
<laughs> నిజం నిజం పోలీస్ అనుకొని అయ్య బాబు తప్పు అయిపోయింది అంటాడు.
ఆ,
ఇది అప్పుడే తప్పు జరిగిపోయిందా? అయ్యో ఛ, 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 ఛ. ఇంకా ఇంకా తప్పు జరగలేదు, ఎక్కడ తరలిచ్చావు వచ్చేసావు కదరా పాప పాపాత్ముడా. అది జస్ట్ ఇంకా షర్ట్ కూడా ఇప్పలేదు, నీ ప్యాంట్ ఇప్పలేదు, నే నువ్వు అప్పుడే వచ్చేసావు, ఎక్కడ జరిగింది తప్పు, నేను ఇక్కడ రాకుండా నేను ఇక్కడ రావడం తప్పు జరిగిపోయింది అంటాడు.
ఆ, ఆ,
ఇవన్నీ కాదు, నువ్వు తప్పు చేసావు, నువ్వు దొరికిపోయావు, పదా స్టేషన్కి అంటాడు.
ఆ,
అలా కాదు గురువుగారు, మీరే ఏదో పెద్ద మనసు చేసుకోండి అంటే, ఏంట్రా పెద్ద మనసు చేసుకునేది, నేను పెద్ద మనిషిని చెయ్యాలేంటి ఇప్పుడు చాపేసి?
ఆ.
ఇవన్నీ కాదు, నువ్వు తప్పు చేసి దొరికిపోయావు, పద నువ్వు స్టేషన్కి అని అనుకుంటా. ఒరేయ్, ఇంకా ఆడు కాళ్ళ మీద పడిపోతాడు. ఆ పోలీసు ప్యా- ఆ ఫేక్ పోలీసు గాడు ప్యాంట్ ఇప్పేస్తాడు. ఒరేయ్ నీ బాధ నేను చూడలేకపోతున్నాను, సరే
ఆ, మెడలో చైన్లు గోల్డ్ అంతా కొట్టేస్తారు.
ఎంతో కొంత డ- ఆ, గోల్డ్ ఏందో ఆ మొత్తం ఒంటి మీద ఏం కనపడితే అన్నీ తీసుకుంటాడు, ఒక చింతపండు తప్ప. ఆ చింతపండుతో ఆడికి పనే ఉంటుంది, అన్నీ తీసేసుకుంటాడు. ఆ,
అదే ఇంకా ఆమెను కలవడానికి వెళ్తున్నా అని చెప్పి ఇంకా ఇంట్లో ఉన్న అన్ని వేసుకుని వెళ్తాడు.
ఉమ్. ఇంకా బ్యాంక్ అకౌంట్లో ఏమున్నాయి ఆ డబ్బులు కూడా వేసేయ్ అంటాడు. మినిమం లక్ష డిమాండ్.
ఆ, లక్ష.
మరీ ఎదవ ఇంకా అది పీక్ స్టేజ్లో ఉంటే యాభై వేలు డిమాండింగ్ ఒక్క రోజులో.
ఉమ్,
ఒక్క రోజేటి బొక్క, ఒక గంటలో.
ఆ! ఒక ఓయో రూమ్ బుక్ చేయడానికి ఆహ్, అక్కడికెళ్ళడానికే గంట.
హ్మ్.
అది బట్టలు ఇలా ఇప్పడం, పోలీసులు ఆ!
ఎంటరా?
ఫేక్ పోలీస్ ఎంటర్ అవ్వడం. గంటలోనే మొత్తం అంతా జరిగిపోద్ది. బంగారం బొక్క, డబ్బులు బొక్క, ఏ ఇజ్జత్ బొక్క, పరువు బొక్క.
పరువు బొక్క.
పోనీ ఇన్ని బొక్కెట్టుకొని ఏమన్నా చేసుకున్నాడా అంటే అది కూడా బొక్కే.
ఇన్‌స్టాలో కూడా కనిపిస్తా ఉంటాయి అలాంటియన్నీ.
ఆ! దీనికంటే ఇన్‌స్టా రీల్స్ బెటర్ కదరా! కనీసం ఆళ్ళు అడగకుండానే చూపిస్తారు. ఇది ఈ ఉండ లక్ష రూపాయలు దెంగింది నా దగ్గర బంగారం దెంగింది. ఏమీ చూపించలేదు. అని చెప్పి పిసుక్కోవడం. మీ ఇంటి ఓనర్ గాడి పరిస్థితి ఇదే నాకు తెలిసి. చెప్పుకోపో నీకు చెప్పుకోలేక
ఆ!
ఏదేదో చెప్తాడు నీకు సొల్లు. అసలు మ్యాటర్ ఇది.
ఆ! అదే ఇప్పుడు వీడియో వాళ్ళ దగ్గర వీడియో రికార్డ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నారంట. వారానికి ఒకసారి ఫోను చేసి డబ్బులడుగుతారు.
ఆహా! అంతకి అన్ మనోడు ఏం చేయలేదుగా.
బ్లాక్‌మెయిలింగ్.
ఆ! ఆ! ఏ ఆ! ఏ ఏమేం చేయలేని చేయలేనందుకు ఈ బాధ పాపం. రూమ్‌లోకెళ్ళాడు కదా పాపం ఇంకంతే.
ఆ! ఆ! అంటే ఇంగ అదంతా ఈయన ఈయన చేసాడు గదా!
ఇంగా ఏమీ లేదు.
ఫస్ట్‌లో చేసినయంతా రికార్డింగ్ ఉంటదంట మ్యాటర్.
ఆ! ఇప్పుడు ఇంట్లో తెలుత్తదని ఇప్పుడు ఇంట్లో తెలుత్తదని భయపడ్డం కాకపోతే డబ్బులు పోతున్నాయి కదా!
హ్మ్.
ఇంట్లో చెప్పేయమను ఫస్టు. చెప్పేసిన తర్వాత ముందు అర్జెంట్‌గా పోలీసులకి చెప్పమను.
ఆ!
వాళ్ళ మీద ఏదో ఒకటి యాక్షన్ తీసుకుంటారు. ఈ ఇంట్లో చెప్పేసాడనుకో, ఒకరోజు గట్టిగా ఆవిడ చే ఆ పెళ్ళాం చేతిలో దెబ్బలు తింటే సరిపోద్ది.
అదే ఇంకోళ్ళకి జరగకుండా.
రోజు ఈళ్ళ దగ్గర డబ్బులు
ఆ!
తినడం ఎందుకు? దెబ్బెట్టుకోవడం ఎందుకు? పెళ్ళాం చేతిలో దెబ్బలు తింటే సరిపోద్దిగా.
అవును.
పిల్లలు కూడా నాలుగు దెబ్బలేత్తారు. నీ పైసలు నీకు అవసరం ఏంట్రా అని.
వాళ్ళకి ఛాన్స్ దొరికిందని చిన్నప్పుడు ఎన్ని పిచ్చ కొట్టుడు కొట్టుంటాడు వాళ్ళు.
<laughs> ఆ! అది ఆళ్ళు కూడా ఈ టైంలో రివెంజ్ తీర్చుకుంటారు. అవసరమా నీకు ముసలి మగ్గు?
మాకే లేదు.
ఆ! ఏమన్నా ఉంటే మమ్మల్ని పిలవాలి. ఏం చేయడానికి కాదు. నువ్వు వెళ్ళొచ్చా లేదా కరెక్ట్‌గా మీ ఒక జడ్జిమెంట్ కోసం సలహా సలహా ఇవ్వడం కోసం.
ఆ! వచ్చి చెకింగ్ చేసేవాళ్ళని అంటారు.
బురదగుంట పిలిచేసిందని చెప్పి వెళ్ళిపోతావే? అది ఎవరిది ఏంటి? అసలు నువ్వు మహేష్ బాబు అనుకుంటున్నావా? ప్రభాస్ అనుకుంటున్నావా నీకు మెసేజ్‌లు చేయడానికి?
మూడు అడుగులు ఉంటా.
ఆ! మూడు అడుగులకి మూడు సెంటీమీటర్ల చింతపండు. ఆ చింతపండు కోసం ఆ బురదగుంట ఎగేసుకొని నిన్ను ఓయో రూమ్‌లోకి రమ్మనడం, నువ్వు వెళ్ళిపోవడం.
నువ్వు నమ్మి పోవడం.
జాగ్రత్తగా ఉండాలి. బురదగుంటలో మెసేజ్‌లు పెట్టి అసలు ఫస్ట్ అసలు ఎప్పుడు లేనిది నీ మీద ప్రేమ ఇంట్లో పెళ్ళమే నిన్ను పట్టించుకోవట్లేదు.
హ్మ్.
నీ గురించి ప్రేమగా మాట్లాడట్లేదు. అలాంటిది ఎవరితో ప్రేమగా అడుగుతుందంటే నువ్వెలారా నమ్ముతావు? అసలు మీ బు అసలు ఎలా నిజంగా ఈళ్ళకి సెన్స్ ఉండదా?
ఆ!
మినిమమ్ సె అసలు ముక్కు మొఖం తెలీదు.
అదే.
ఎవరో ఏంటో తెలీదు. రో ఒక రోజు ప గంట పరిచయానికే నీ మీద అంత రక్తాలు చిందించేత్తదా? అంత ప్రేమ చింది ప్రేమ చిందించేత్తదా?
అదే. అదే ఒక నెల ఒక నెల రోజులు మంచి మనోడు.
పోనీ ఇప్పుడు ఓయో రూమ్‌కి రమ్మనన్నా డౌట్ రావాలి కదా! ఇది ఓయో రూమ్ బాపతే ఇది పెద్ద ప ఆహ్, దొంగ ముండ, శనగుండ అని చెప్పేసి పాపిష్టి ముండ అని.
హ్మ్.
ఈయన కూడా కొంచెం కొంచెం మెయింటైన్ చేసేవాడు. అది కొంచెం హడావిడి చేసేవాడు ఏందో మరి. కొంచెం హీరోలా రెడీ అవ్వడం ఇలాంటివి చేసేవాడు.
ఆ! అన్నీ ఆహ్, అన్నీగా బయటకొత్తాయి. ఇంకా అమ్మాయి పరిచయం అవ్వగానే హీరోయిజం బయటకొత్తది. ఆ రొమాంటిక్ ఫీల్ బయటకొత్తాడు. అన్ని అన్ని ఇంక యవ్వనం బయటకొత్తది. యవ్ ఆ యవ్వనం వచ్చేత్తది బయటికింకా.
ఆ!
విక వికసించేత్తదింకా.
ఫేస్‌లో గ్లో వచ్చేస్తుంది.
నా మామూలుగా గ్లో కాదది. Fair and lovely, fair and handsome అన్నీ బయటకొత్తాయి.
వాళ్ళ అబ్బాయి టీ షర్ట్ కూడా వేసేస్తున్నాడు.
ఆ! మరి అబ్బాయిలా కనపడాలి కదా! ఆ బురదగుంట కూడా మీరింకా చాలా యంగ్‌గా కనపడుతున్నారండి. ఎందుకు కనపడ్డు మరి? డబ్బులు ఎక్కువున్నాయి కదా ఆడి దగ్గర. యంగ్‌గానే కనపడతాడు. చాలా హ్యాండ్సమ్‌గా ఉన్నారంటారు. ఇలాగే అంకుల్స్‌నే కాదు ఈళ్ళు కొంచెం డబ్బున్న వాళ్ళని, కుర్రోళ్ళని కూడా టార్గెట్ చేస్తారు. ఎక్కువగా మెయిన్ అంకుల్స్ అనమాట. అంటే కొంచెం సెటిల్ అయిపోయి ఉంటారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు దాకా ఆయన్ని ఒక ఈజీగా రెండు మూడు లక్షలు పోయినట్టు.
ఆ! పోతాయి. ఇంక చెప్పకపోతే ఇంకా పోతాయి. ఇంక ఇప్పటికి కూడా చెప్పకపోతే నువ్వే చెప్పేయి ఎళ్లి ఆళ్ళింట్లో.
లే లేదు అంటే ఇంకెవరికి చెప్పుకోలేదు లేక నాకు వచ్చి చెప్పాడు.
రెండు దెబ్బలు తింటే తింటాడు కానీ ఇంక వంటగదిలో రెండు గుండుగులు పోతున్నా పర్లేదు. చుట్టబడి పోతాయి. అర్జెంట్‌గా ఆ!
అదే ఇప్పుడు నేనే దగ్గర ఉండి తీసుకెళ్ళి చెప్పియాలి.
ఆంటీకి చెప్పు ఈ విషయం.
హ్మ్.
ఆంటీ గారు ఆ!
కొట్టకండి అని.
మీరు కంగారు పడకండి. ఆ గుండుగులు కావాలంటే నేను కొంటాను.
ఆ! హ్మ్.
చుట్టబడిపోయినా పర్లేదు. ముందు ఆ అంకుల్‌ని గట్టిగా నాలుగు పీకండి. రెండు మూడు లక్షలు పోగొట్టాడు. ఇంకా ముందు ముందు పోగొడతాడు. మీకు చెప్పట్లేదు. నాకు సగం సగం చెప్పాడు.
ఇప్పుడు చెప్పకపోతే ఇంకా మొత్తం ఆస్తి మొత్తం పోతుంది.
ఆ! ఆ! మీ మీ వోడు కూడా పోతాడింకా. అక్కడ ఏమీ లేకపోయినా సరే. అని
పైకొ పైకొచ్చాడు ఆ బిల్డింగ్ మీద నుంచి దూకేస్తానని.
ఆ! బిల్డింగ్ మీదనుంచి కాదు ఇంకా ప అక్కడే ఓయో రూమ్‌కి అక్కడే చే చే చేసేసుకోవాల్సింది. ఎందుకు అక్కడ హ్మ్. ఈళ్ళు ఎందుకిలా చేత్తారో అర్థం కాదు. వేస్ట్.
అదేలే వీళ్ళది వీళ్ళు ఏందంటే ఇంకా సరేలే ఇంకా వాళ్ళు అంత టెంప్ట్ చేస్తారు.
అదేలే. ఇంకేం అవునులే. ఇంక శ్యామ్ సుంకర ఇంక బ్యాచ్ ఏం చేత్తాం చొంగ.
ఉమ్.
మనోడు శ్యామ్ సుంకరలాగా మీసం అది మెలేసి నీ కోసం ఉన్నా.
ఉమ్.
చొంగ కార్చడానికి నేనే ఉన్నా. అసలు అది కార్చడు.
అలా
అందులో వీకు అన్నయ్య. చొంగ మాత్రం కార్చేత్తాడు. అసలేంది కార్చరా అంటే కార్చడు.
వాళ్ళ అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూడాల్సిన టైంలో
ఈడు పెళ్లి సెట్ చేసుకుంటున్నాడు ఎళ్లి పిల్లల్ని.
ఈ సంబంధం కనెక్ట్ చేసాడు.
అదే. ఇలా ఉంటది. కాబట్టి అదే నేను చెప్పడం, పాపం అర్జెంట్‌గా నువ్వు అతను ఏదోటి యాక్షన్ పోలీస్ కేసు ఆళ్ళ ఆవిడని తీసుకెళ్ళి ఆంటీని ఆంటీ గారిని తీసుకెళ్ళి ఆహ్, పోలీస్ స్టేషన్‌లో కేసు పెట్టిచ్చి ముందు బ్లాక్‌మెయిల్ చేసి నంబర్‌ని ట్రేస్ చేసి ఆడిని పట్టుకోవడం ఏదో ఒకటి చేయించి యాక్షన్ తీసుకోమని చెప్పేసి కంప్లెయింట్ ఇచ్చేయండి ఫస్ట్ అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఈ విషయం ఆ అంకుల్ కూడా ఏమి అనొద్దని చెప్పారు.
ఉమ్,
ఒక ఒకరోజు మనస్ఫూర్తిగా కొట్టేసుకోమని కావాలితే డబ్బులు పోగొట్టినందుకు. రోజు కొట్టొద్దను. మళ్ళీ ఏ సూసైడో చేసుకున్నాడంటే మళ్ళీ లేనిపోని బొక్క.
ఉమ్.
అది.
అదే కొట్టకుండా కాపాడాలి, నేనే ఉండాలి.
హ్మ్. హ్మ్. తెలియక చేసాడు. ఇంక ఫోను దగ్గర ఇంక ఫోను ఇవ్వకండి. ఒరే ఆ!
ఒక రూమ్ లో పడేయడమే ఒక పది రోజులు.
కొ ఆ కొడుకుని అడుగుతాడు. ఒరేయ్! ఇందులో ఇన్‌స్టాగ్రామ్ ఎలా ఎలా చెయ్యాలిరా అని. నీకెందుకురా? నీకెందుకు? ఇన్‌స్టాగ్రామ్ కావాలా నీకు? ఇన్‌స్టా పెద్దోళ్ళు ఎలా అయిపోయారంటే ఇన్‌స్టాగ్రామ్‌లో, ఫేస్‌బుక్‌లో వాడేస్తున్నారు ఇప్పుడు. ఎందుకు?
అదే.
ఆ ట్రాప్‌లో ఆళ్ళెందుకు పడ్డం? You YouTube okay. అక్కడి వరకు ఆగితే సరిపోద్ది.
ఉమ్.
అసలు మెసేజ్‌లు, మెసేజ్ రిక్వెస్ట్‌లు ఇయన్నీ మనకెందుకు? ఈ పి అసలు ఈ వయసులో ఫిగరేంటి మనకి? సో, ఒ ఒంటి నిండా షుగరెట్టుకొని ఫిగర్ అవసరమా నీకు?
వాళ్ళకి తెలియదేమో ఫేక్ బొమ్మలు పెట్టుకొని చేస్తారని.
హ్మ్. ఒంట్లో మధుమేహం పెట్టుకొని మధుమతి, మధులత ఎందుకు మనకి? ఆ! ఓ డయాబెటిస్ పెట్టుకొని డయారియా, డయాం, పురియా, మరియం ఎందుకియి మనకి?
ఏ, ఇల్లు అదేలే పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఈయన దగ్గర ఉండి తీసుకెళ్లి వేరే అంకుల్స్ ని కాపాడొచ్చు.
ఆ! ఆ! అదే ఇప్పుడు దీని మీద అవగాహన కోసమే ఇదంతా. మిగతా ఈ హ్మ్.
ఎంతమంది అంకుల్స్ బలయ్యారు ఇలాగ.
ఏ చెప్పుకుంటారేటి చెప్పు నీకు ఈ అంకుల్ కాబట్టి సగం సగం చెప్పాడు. మిగతా వాళ్ళు అది కూడా చెప్పరు కదా!
ఉమ్, అదే అదేలే ఈయన ఏమన్నా కష్టాలు ఉన్నా వచ్చి చెప్పుకుంటా ఉంటాడు.
హ్మ్.
ఇలాంటి కష్టం చెప్తాడని నేను అనుకోలే.
ఇది అంతకన్నా పెద్ద కష్టం కదా! ఇప్పటికే ఫీల్ అవుతాడు అంకులు. మనసులో ఉండిపోద్ది చచ్చిపోయే వరకు. ఎయ్యాల్సిందే. రూమ్‌కెళ్ళాను. ఎయ్య ఏసేయాల్సింది ఏదోటి అవుదును. ఏయకుండా జరిగిపోయిందే డబ్బులు పోగొట్టుకున్నాను.
అదే.
కనీసం న్యాయం చేయలేకపోయానని ఒక బాధ ఉంటది.
ఉమ్. ఇప్పుడు తీసుకెళ్ళాలి అయితే, తీసుకెళ్ళి చెప్తా,
హ్మ్. ఆ! కౌన్సెలింగ్ కూడా ఇవ్వాలి. ఇంక ఇంక ఫ్యూచర్‌లో ఇలాంటివి చేయకుండా ఉండ ఉండాలి.
పుట్టకుండా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఏ నీకు నలభై దగ్గర పడుతున్నట్టున్నాయి చూసుకో.
ఆ, ఎన్ని సలహాలు ఇచ్చి మనం అలాంటి వాటిల్లో పడవం దగ్గర.
నాకు నలభై దగ్ అవును. మనకి చేసేవాళ్ళు ఎవరున్నారులే. మనం డబ్బు సంపాదిస్తే కదా ఫస్టు.
నెల నెల ఎదురు చూడడం శాలరీ కోసం.
అంతే. ఈ ఈ ఈ ఇలాంటి విషయాల్లో మనం, మనం బెటరనే చెప్పుకోవాలి. మనకు డబ్బు సంపాదించాం.
ఉమ్,
డబ్బు లేదు. మనం మనకి మనకి రియలైజేషన్ ముందే వచ్చేత్తది.
అదే
మనం ఎలాగో మెయింటైన్ చేయలేం.
ఎందుకు మనకి ఇవన్నీ?
ఎందుకు?
రూపాయి లేదు మనకి, ఎందుకు రానిస్తా.
ఆ! కాబట్టి ఇలా ఉండడం సింపుల్‌గా ఉండడం కూడా మంచిదేలే.
ఎలా సేవ్ అవ్వాలి.
హ్మ్.
సరే. చెప్పైతే మీ వాడు జాగ్రత్త చ- చూపించు, ముందు హాస్పిటల్లో చూపించు.
ఉమ్.
ఆ, చింతపండుకి ఏమన్నా అయిందో ఏటో.
ఆ, సరే.
ఈ వయసులో ఆ భగవద్గీత చదువుకొని ఆ కృష్ణారామ అనుకోవడం మానేసి ఎందుకంట ముసలోళ్ళు ముసలో అంటే forty plus forty five plus fifty దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా పిల్లలకి కొంచెం బో మంచి విషయాలు చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీరు ఫోన్లు పట్టుకొని
వాళ్ళు వాళ్ళ ఇన్స్పిరేషన్, వాళ్ళు వీళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకునేలా ఉండాలి.
ఆ, అంతేగాని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఏంటో మరి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ వయసులో ఉండి వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు చిన్న చిన్న బురద గుంటలకి.
అది.
అది అబ్బాయిలు, మీకేమైనా ఇలాంటి అనుభవం ఎదురైందా మీ అంకుల్స్కి ఎవరికన్నా?
ఉమ్.
కొన్ని బురద గుంట ఇలా ఫోన్ చేసి ఓయో రూమ్కి రమ్మని చెప్పేసి అక్కడ షర్ట్ ఇప్పగానే బట్టలు ఇప్పగానే ఎంటర్ అవుతాడు పోలీసు. ఆడు నిజమైన పోలీసు కాదు, ఫేక్ పోలీసు. మరి ఆ టైంలో ఏదైతే ఏదైతే తీసుకెళ్ళిపోరని నన్ను అరెస్ట్ చేయరా అన్నాడు. ఏ స్టేషన్ తీసుకెళ్తాడో తీసుకెళ్ళమనండి. ఆడికి ఏ స్టేషన్ ఉంది బొక్క, ఆడేం చేయగలడు? నువ్వు నువ్వు నిజ- నిజాయితీకి వెళ్ళిపో స్టేషన్కి అయితే ఏముంది, మహా అయితే పోలీసు ఏమంటాడు, ఒక రోజు పెడతాడు. ఆ వేష అది ఇరుక్కుపోతుంది కదా, మొత్తం ఇద్దరిని తీసుకెళ్ళిపో. అంత తెలివిగా ఉండాలి. డబ్బులు ఇచ్చేయడం ఏంటి, తెలివితేటలుగా ఉండండి. ఆ స్టేషన్ తీసుకెళ్తాడా, ఆ తీసుకెళ్ళవే, ఏ స్టేషన్ నువ్వు ముందు ఐడి చూపించు, అది చూపించు, ఇది చూపించు అని మాట్లాడాలి. కానీ భయపడిపోయి నిజంగా పోలీసు అంటే నిజాయితీపరుడు అయితే ఫస్ట్ రాగానే నిన్ను అరెస్ట్ చేయడం అనేసి మళ్ళీ డబ్బులు లొంగిపోతాడా?
ఉమ్.
ఆ డబ్బుల కోసం వచ్చాడు ఫేక్ పోలీసు. ఒకవేళ నిజం పోలీసు అయినా తీసుకెళ్ళమను, నిన్ను ఇడిపించాక మీ వాళ్ళు వస్తారు.
స్టేషన్ లో పెట్టుకోమను.
ఎన్ని కేసులు చూడలేదు, ఇంతకన్నా పెద్ద పెద్ద చేసిన వాళ్ళు క్రైమ్ చేసిన వాళ్ళు బయటకు వస్తున్నారు. ఆ, ఒకవేళ ఉంటే ఉండు జైల్లో నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్నావు, ఇంకో ఇంకో బతికేస్తా పెట్టి తప్పు చేసావు కదా ఉండు.
ఏ, ఓ నాలుగు రోజులు బొక్కలేస్తారు అంతేగా.
ఆ, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆవిడ కొట్టిద్ది, పోలీసు కొడతాడు అంతే. నిజం పోలీసు అయితే అసలు నువ్వు వెళ్ళడమే తప్పు. ఫేక్ పోలీస్ అనుకో, ఆడు ఆడు దొరికిపోతాడు అక్కడ ఆ రూమ్లోనే.
ఉమ్, నువ్వు సేవ్ అయిపోవచ్చు.
అంతే. డబ్బులు అసలు డబ్బులు ఇవ్వడం కాన్సెప్ట్, గోల్డ్ పెట్టుకోవడం ఇవన్నీ ఇవన్నీ వేస్ట్ మాటలు. మీరు స్మార్ట్గా ఉండాలి. ఆడు స్టే ఏ స్టే ఆడు స్టేషన్కి పద అన్నాడు అనుకో, ఏ స్టేషన్కి అని అడుగు ఫస్ట్.
ఆ.
ఆడు ఆడు అక్కడే తేలిపోతాడు. ఆ, పంజాగుట్ట, కూకట్పల్లి నానేడనుకో, ఓకే ఓకే నడైతే వెళ్దాం పద, ముందు మీ ఇద్దరిని నేను తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళు. నా నీ శ్యామ్ సుందరాయవే నువ్వు ఉండాలి ఇలాంటి వాటిలో ముందు. కాబట్టి జాగ్రత్త, ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. ఇదే మీకు ఏమైనా అనుభవం ఎదురైతే ఇక ఇప్పుడు ఈ వీడియో చేసాం, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.
ఉమ్,
ఇలాంటి వీడియోలు మేము చేస్తూ ఉంటాం ఇంకా అవేర్నెస్ కోసం.
ఉమ్.
అలాగే అవేర్నెస్తో పాటు
అయినా నీకు ఇంత నాలెడ్జ్ ఎలా వచ్చింది అంటావు?
ఏది?
ఈ ఇంత నాలెడ్జ్ అన్ని చెప్తున్నావు కదా అందరికి.
ఏ న్యూస్ అయ్యి చూడటమే మనం. మనం ఉన్నదే మీడియా మీడియా ఫీల్డ్ కదా!
న్యూస్. ఓకే ఓకే, అంటే పర్సనల్ ఏమైనా ఎక్స్పీరియన్స్ ఏమన్నా?
అదొకటి. ఆ! ఆ! పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ లేం లేదు. అన్నీ పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ అవసరం అవసరం లేదు. అన్నీ మునిగిపోయి మనం ఈతగా లోతుంది ఎళ్ళకండని అ అనక్కర్లేదు. బయట నుంచి కూడా చూడొచ్చు.
ఓకే ఓకే, పేదరికం అన్ని నేర్పిస్తుంది అనమాట.
ఆ! కరెక్ట్ డైలాగ్ ఇది. పేదరికం మనల్ని అని ఎలా ఉంచి ఆహ్, ఆహ్, అణిగి మణిగి ఉంచుదు. ఉండరా బాబు అని నేర్పుద్ది. అహంకారం అయ్యి నేర్పించదు. అహంకారం, అత్యాస, దురాశ ఇయి నేర్పించదు. అది జాగ్రత్తగా ఉండాలి. అమ్మాయిలు బుడ అమ్మాయిలు కాదు సారీ. బురదగుంటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది.
ఓకే, మా అంకుల్ని కాపాడుకోవాలి వెళ్ళి.
నువ్వు హ్మ్. అంకుల్‌ని కాపాడుకో. మిగతా అంకుల్స్‌ని మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరిని కాపాడుకోవాలి. నేను కూడా కాపాడే పనిలో ఉంటాను.
ఉమ్,
మీరు మీరు కూడా అబ్బాయిలు వీడియో చూసినోళ్ళు కాపాడుకోండి మీ అంకుల్స్‌ని.
ఉమ్,
అంకుల్స్ లేకపోతే మనకు నిజంగా ఒక ఎంటర్‌టైన్‌మెంట్ మిస్ అయిపోతాం. నువ్వు అల్లరి చేస్తుంటే పక్కింటి అంకులొచ్చి "ఏరా బాబు ఏం చేస్తున్నావు? ఏటి పరిస్థితి? ఇలా బతకూడదని" చెప్పాలా లేదా? అలా చెప్పి అంకుల్ లేకపోతే మనకి ఎంటర్‌టైన్‌మెంట్ మిస్ అయిపోతాం.
ఉమ్.
కాబట్టి అంకుల్స్‌ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది.
అదే.
అది.
సరే మరి.
హ్మ్. ఓకే.